నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి 18, 2026. ఆదోని మరియు కర్నూలు వ్యవసాయ మార్కెట్లలో నమోదైన పంటల ధరల వివరాలు చూద్దాం. ముందుగా ఆదోని మార్కెట్ వివరాలు. పత్తి 432 బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా 4,219 రూపాయలు, మోడల్ ధర 7,679 రూపాయలు, గరిష్టంగా 8,047 రూపాయలు. వేరుశెనగ 5,597 బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా 5,042 రూపాయలు, మోడల్ ధర 8,899 రూపాయలు, గరిష్టంగా 9,869 రూపాయలు. ఆముదాలు 122 బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా 4,960 రూపాయలు, మోడల్ ధర 6,070 రూపాయలు, గరిష్టంగా 6,096 రూపాయలు. కందులు 20 బస్తాల రాకపై. ధరలు 6,621 రూపాయల నుంచి 7,211 రూపాయల వరకు. శనగలు 40 బస్తాల రాకపై. ధరలు 5,109 రూపాయల నుంచి 5,181 రూపాయల వరకు. ఇక కర్నూలు మార్కెట్ వివరాలు చూద్దాం. వేరుశెనగ 2,611 బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా 6,700 రూపాయలు, మోడల్ ధర 8,396 రూపాయలు, గరిష్టంగా 9,429 రూపాయలు. సన్ఫ్లవర్ విత్తనాలు 26 బస్తాల రాకపై. ధర 5,510 రూపాయలు. ఆముదాలు 190 బస్తాల రాకపై. ధరలు 5,090 రూపాయల నుంచి 6,041 రూపాయల వరకు. వాము 3,630 బస్తాల రాకపై. ధరలు 2,020 రూపాయల నుంచి 26,899 రూపాయల వరకు. వాము పొట్టు 616 బస్తాల రాకపై. ధరలు 1,222 రూపాయల నుంచి 15,468 రూపాయల వరకు. మొక్కజొన్న 58 బస్తాల రాకపై. ధరలు 1,409 రూపాయల నుంచి 1,810 రూపాయల వరకు.
కందులు 1511 బస్తాల రాకపై. ధరలు 3089 రూపాయల నుంచి 7881 రూపాయల వరకు. శనగలు 952 బస్తాల రాకపై. ధరలు 1500 రూపాయల నుంచి 5169 రూపాయల వరకు. మిర్చి తేజ 255 బస్తాల రాకపై. ధరలు 10,299 రూపాయల నుంచి 17,505 రూపాయల వరకు. మిర్చి తాలు 198 బస్తాల రాకపై. ధరలు 7,299 రూపాయల నుంచి 18,699 రూపాయల వరకు. మిర్చి 341 93 బస్తాల రాకపై. ధరలు 15,799 రూపాయల నుంచి 21,119 రూపాయల వరకు. మిర్చి 273 3 బస్తాల రాకపై. ధర 23,010 రూపాయలు. మిర్చి బ్యాడిగా 11 బస్తాల రాకపై. ధరలు 22,000 రూపాయల నుంచి 26,619 రూపాయల వరకు. మిర్చి సూపర్ 10 354 బస్తాల రాకపై. ధరలు 10,711 రూపాయల నుంచి 21,901 రూపాయల వరకు. మినుములు 488 బస్తాల రాకపై. ధరలు 4,209 రూపాయల నుంచి 8,219 రూపాయల వరకు. సజ్జలు 7 బస్తాల రాకపై. ధర 2,151 రూపాయలు. మొత్తంగా ఈరోజు వేరుశెనగ మరియు మిర్చి పంటలకు మార్కెట్లో మంచి డిమాండ్ కనిపిస్తోంది. జై కిసాన్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.